Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. ఈరోజు మనం చాలామంది కూడా శరీరంలో అధిక వేడితో బాధపడుతూ ఉంటారు. సహజంగా ఈ వేడి అనేది అనేక రకాలైన కారణాల వల్ల వస్తుంది. ముఖ్యంగా ఫుడ్ వల్ల కానివ్వండి, సరైన రెస్ట్ లేకపోవడం వల్ల కానివ్వండి, ఇంకా అనేక కారణాల వల్ల ఈ వేడి అనేది రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ వేడితో వచ్చిన తర్వాత చాలామంది అనేక రకాలైన సమస్యలు ఎదుర్కొంటారు. కొంతమందికి ఎలర్జీ రావడం, కొంతమందికి హెయిర్ ఫాల్, కళ్ళ కింద నలుపు రావడం, ముఖం ముడతలు రావడము, లేదంటే యూరిన్ ఇన్ఫెక్షన్ కావడము, అదేవిధంగా చాలామంది కూడా ఏమైందంటే కొన్ని సంభోగ సమస్యలు కూడా ఎక్కువగా వస్తుంటాయి. అంటే నైట్ ఫాల్ కానివ్వండి, స్పీడ్ ఫాల్ కానివ్వండి. సో ఈ విధంగా చాలా రకాల సమస్యలు కూడా చాలామంది ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రకమైనటువంటి ఈ హీట్ని కంట్రోల్ చేయడానికి ఒక అద్భుతమైన సులువైన చిట్కా ఉంది. చిట్కా కూడా చాలా సింపుల్గా ఉంటుంది, బట్ చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆ చిట్కా ఏంటి, అది ఎలా పనిచేస్తుంది అనేది కూడా ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. దీనికి మనకు కావాల్సిందల్లా కొన్ని నీరుల్లిపాయ ముక్కలు, అదేవిధంగా సుగంధ పాల చూర్ణం. ఈ సుగంధ పాల చూర్ణం అనేది ప్రముఖ అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపుల్లో అవైలబుల్గా ఉంటుంది. ఇది శరీరం యొక్క వేడి తగ్గించడానికి, యూరిన్ ఇన్ఫెక్షన్ తగ్గించడానికి, అనేక రకాల చర్మ వ్యాధులను తగ్గించడానికి ఈ చూర్ణం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. సో ఈ సుగంధ పాల చూర్ణాన్ని కొద్దిగా తీసుకోండి. దాంతోపాటు నీరుల్లిపాయ ముక్కలు. మనం ఇప్పుడు చేయవలసిన ఏంటంటే ఈ నీరుల్లిపాయని దంచి దీని యొక్క రసాన్ని మనం తీసుకోవాలి. సో చూడండి, ఓకేనా, ఒక చిన్న నీరుల్లిపాయ గడ్డ ఇది. సో ఈ విధంగా వేసి దీన్ని మెత్తగా దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచిన తర్వాత ఒక బౌల్లో ఈ సుగంధ పాల చూర్ణాన్ని తీసుకోండి. ఈ మోతాదులో తీసుకోండి. చూడండి, సుగంధ పాల చూర్ణము. తర్వాత ఒక జాలి ద్వారా ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేయండి. దీన్ని వడబోచండి. చూడండి, ఉల్లి రసం వస్తుంది కదా. ఇలా ఉల్లి రసాన్ని తీసుకున్న తర్వాత చూడండి, ఈ మిశ్రమం ఇలా తయారవుతుంది కదా. ఈ మిశ్రమం ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున, అదేవిధంగా రాత్రిపూట కనుక దీన్ని మీరు కొద్దిగా తేనె కానీ లేదు అని అంటే దీంతో పాటు కొద్దిగా కండ చక్కెర కూడా కలుపుకోవచ్చు. ఓకేనా. ఇలా సేకరించినటువంటి ఈ మిశ్రమాన్ని ప్రతిరోజు కనుక మీరు తీసుకుంటూ ఉన్నట్లయితే శరీరంలో ఉన్నటువంటి పూర్తి వేడి కూడా తగ్గిపోవడం అనేది జరుగుతుంది.
సో ఫ్రెండ్స్, చూశారు కదా ఈ మిశ్రమం ఎలా తయారు చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మీరు ఇలా రోజు తయారు చేసుకొని ఉదయం పూట అదేవిధంగా రాత్రిపూట కనుక ప్రతిరోజు తీసుకుంటున్నట్లయితే మీ శరీరం ఎంత వేడి ఉన్నా సరే, ఎలాంటి చర్మ వ్యాధులైనా సరే, మూత్ర సంబంధిత ఎలాంటి వ్యాధులైనా సరే పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. అది చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు, ఎన్ని రోజులు వాడాలంటారు. సో దీనికి ఎన్ని రోజులు అని ఉండదు, ఒక్కొక్క శరీర తత్వాలను బట్టి వాళ్ళకున్న ప్రాబ్లం యొక్క తీవ్రతను బట్టి అవి పూర్తిగా తగ్గేదాకా మెడిసిన్ వాడుకుంటూ ఉండాలి. సో ఎంతటి తీవ్రమైనటువంటి వేడినైనా సరే ఇది పూర్తిగా తగ్గించడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. అంతేకాకుండా వెంటనే టెలిగ్రామ్ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని nine seven zero three double seven four seven double ఫోర్కి వెంటనే రిక్వెస్ట్ పంపించండి. మీ నెంబర్ని కూడా మేము టెలిగ్రామ్లో యాడ్ చేస్తాము. దీని ద్వారా మీకున్నటువంటి మరిన్ని సమస్యలకు నేరుగా పరిష్కారాన్ని, చిట్కాలని తెలిసేటువంటి అవకాశాన్ని కూడా మేము టెలిగ్రామ్ ద్వారా అందిస్తున్నాం. ఇప్పటికే చాలామంది కూడా దాదాపు ఆరు వందల ఏడు వందల మంది కూడా ఈ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వడం జరిగింది. మీరు కూడా మీకు ఎలాంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నా, ఏ సమస్యలు ఉన్నా సరే మీరు నాకు నేరుగా టెలిగ్రామ్ ద్వారా తెలియజేయవచ్చు. Thank you.